ఏంటంటే సిఎల్జి యూత్ వారని. మా సంఘం పేరు చర్చ్ ఆఫ్ లివింగ్ గాడ్, దాన్ని షార్ట్ కట్ లో సిఎల్జి అని ఏర్పాటు చేసుకున్నాం. ఆ యొక్క కష్టపడి పనిచేసిన సిఎల్జి యూత్ యూత్ వారిలో దయచేసి వీరందరూ కూడా త్వర త్వరగా లేచి నిలబడండి. మరి పి చిన్న, పెటపెట్ల చిన్న, M Rambabu, G Mallaiah, S Ramaswamy, G Vijay Kumar, G Shivaji, S Kiran, M Revanth, M David Raju, S Rajesh, S Bhimaraju, G Durgaiah, S Ramulu, Shivaji. దయచేసి వీళ్ళందరూ కూడా మరి ఈ మీటింగ్లన్నిటి కోసం ఎంతో కష్టపడ్డారు. పాంప్లెట్లు అంటించడానికి, ఆ యొక్క పాంప్లెట్లు పంచిపెట్టడానికి, పోస్టర్లు అంటించడానికి, క్యాన్వాసింగ్ చేయడానికి రాత్రి అనగా మూడు గంటలైందండి. ఒక రోజు అయితే మేము అందరం కూడా ఇవన్నీ తిరిగి అంటించడానికి, ఈ యొక్క పిల్లలందరూ కూడా అంటించడానికి మూడైపోయిందండి. నిద్ర లేకపోయినా సరే మేము చేస్తాం అయ్య గారు, పాస్టర్ గారు మేము చేస్తాం, అన్నయ్య మేము చేస్తామని వీళ్ళందరూ కూడా ఈ సభలన్నిటి కొరకు ఎంతో కష్టపడ్డారు. వారి సమయాన్ని హెచ్చించారు. వారి తల్లిదండ్రులు కూడా మరి ఎంతో పంపించి మరి దైవజనుల వెనకాల మీరు ఉండి పరిచర్య చేయాలని సహకరించిన వారి తల్లిదండ్రులు బట్టి ఈ పరిచర్యలో మరి ఇంత ఘనంగా పరిచర్య చేసిన.